హాయ్ అండి, welcome back to real life story. తమరు దూరంగా జరిగితే ఎక్కుతాను కారు అంటూ కోపంగా అతన్ని వెనక్కి నెట్టి కారు ఎక్కి ఫోర్స్గా డోర్ క్లోజ్ చేసింది. కారు ఏమైనా మీ బాబుది అనుకుంటున్నావు ఏంటే? డోర్ విసురుగా వేస్తున్నావు, డోర్కి ఏమైనా అవ్వాలి, డోర్ ప్లేస్లో నువ్వు ఉంటావంటూ కారు ఎక్కాడు అతను. ఛ, వీడు ఏంటి నాకు ఇలా తగిలాడు, చీపురు కట్టించుకుని ఉతికి ఆరేయాలనుంది దొంగ విధవా అని తిట్టుకుని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. పెద్ద బంగ్లా ముందు కారు ఆగింది. జానకమ్మ కారు దిగి లోపలికి వచ్చింది. కానీ శౌర్యకి విషయం చెప్పాలన్న ఆలోచనే ఆమెని నిలువెల్లా భయపెడుతుంది. కీర్తన చేతిని పట్టుకుని ముందుకొచ్చాడు శౌర్య. గుమ్మం బయటే నిలబడి జానకమ్మ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంట్లో ఎవరు లేరు. కనీసం హారతిచ్చి లోపలికి అడుగు పెట్టండి అనటానికి కూడా బంధువులు లేరు. అన్నీ జానకమ్మే చూసుకుంది. చిన్నప్పుడే శౌర్య వాళ్ళ ఫ్యామిలీ యాక్సిడెంట్లో పోవటంతో జానకమ్మ గారే పెంచి పెద్ద చేశారు. ఒక ముక్కలో చెప్పాలంటే శౌర్య అంటే పంచప్రాణాలు జానకమ్మకి. తనలో తానే బాధపడి బయటికి వచ్చి పక్కింటి ఆవిడ్ని పిలిచి శౌర్య కీర్తనలకు హారతిచ్చి లోపల అడుగు పెట్టమంది. కీర్తన శౌర్య ఇద్దరు లోపలికి అడుగు పెట్టారు. అమ్మమ్మ కాస్త వాటర్ ఇవ్వు, చాలా దాహంగా ఉంది అని సోఫాలో కూర్చున్నాడు శౌర్య. హాల్లో మధ్యలో బొమ్మలా నిలబడిన కీర్తనని ఏం చేయాలో అర్థం కాలేదు. అరవి ఏమైంది, ఇలా కూర్చో అంటూ సోఫా చూపించాడు. రామ్మ అక్కడే నిలబడి ఉన్నావే, వచ్చి శౌర్య పక్కన కూర్చో అని నవ్వుతూ అంది జానకమ్మ. హా అంటూ అడుగులో అడుగు వేసుకుంటూ భయంతో శౌర్య పక్కన కూర్చుంది. కానీ కీర్తన గుండె మామూలుగా కొట్టుకోవటం లేదు. ఏ టైంలో శౌర్య బాంబులా పేలుతాడో తెలియక ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉంది. అరవి కాస్త వాటర్ తాగు అని గ్లాస్ ఆ ముందు పెట్టాడు శౌర్య. మౌనంగా తీసుకుంది. ఎలా తాగాలో తనకి అర్థం కావటం లేదు. ముసుగు తీస్తే శౌర్య రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా తనకి తెలీదు. ఏంటి అలా చూస్తున్నావు, తాగు అని శౌర్య అనగానే ముసుగు తీయకుండా వాటర్ తాగి గ్లాస్ పక్కన పెట్టింది. అమ్మ అరవి. ఏంటి బామ్మ? ఆ వాయిస్కి శౌర్య నొసలు చిట్లించాడు. అరవి నీ వాయిస్ ఏంటి ఇలా ఉంది? శౌర్య మాటకి జానకమ్మకి చెమటలు పట్టాయి. గొంతు పోయిందేమో నాన్న. గొంతు పోతే మాట ఎందుకు స్పష్టంగా ఉంటుంది? నువ్వు నీ తెంగర మాటలు కానీ. లేదు, నాన్నమ్మ చెప్తుంది నిజమే శౌర్య గారు, నా గొంతు పోయింది. అవునా అంటూ నొసలు చిట్లించి, గొంతు పోతే మాటలు ఎందుకు స్పష్టంగా వస్తున్నాయి? అరవి చెప్పుమా సూటిగా అడిగాడు. ఈసారి కీర్తన మాట గొంతులోనే ఆగిపోయింది. అరవి వాయిస్ ఎలా ఉంటుందో శౌర్యకి తెలుసు. కీర్తన గొంతు వినగానే శౌర్యకి అనుమాన బీజం పడింది. నీ వాయిస్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అరవి, ఈ మాట నీది కాదు, ఒకసారి నువ్వు ముసుగు తీ అని శౌర్య అనగానే కీర్తన నిలువెల్లా వణికింది. పెళ్లి కూతుర్లో నిన్ను అస్సలు చూడనే చూడలేదు, ముసుగు తీయ అరవి రిక్వెస్ట్ చేశాడు. నిజం ఎప్పటికైనా తెలియాలని కీర్తన పరిస్థితి అర్థం చేసుకొని జానకమ్మ వచ్చి కీర్తన వేసుకున్న ముసుగు తీసింది. అరవి ప్లేస్లో కీర్తనను చూడగానే శౌర్యకైతే నోటి మాట రాలేదు. కీర్తన నువ్వా అంటూ పైకి లేచాడు. అవును శౌర్య గారు. శౌర్య ఈ లోకంలో లేడు. కీర్తన వంటి మీద పచ్చిగా మెరుస్తున్న పసుపు తాడు చూసి, నీ మెడలో ఈ తాడు మీరు కట్టిందే శౌర్య గారు వణుకుతున్న స్వరంతో చెప్పింది. శౌర్యలో ఎటువంటి చలనం లేదు. తలంతా గిర్రం తిరిగింది. ఏంటి, నేను కట్టిన పసుపు తాడు అరవి మెడలో ఉంటుంది కానీ నీ మెడలో ఎందుకు ఉంటుంది? ఒక్కో మాట కూడబెట్టుకొని ఇకపై నీ భార్య అరవి కాదు నాన్న కీర్తన ముందుకు అడుగు వేసింది జానకమ్మ. అమ్మమ్మ, అవును నాన్న, ఏం జరుగుతుంది అసలు? ఏం చేశారు మీరందరూ? శౌర్య వాయిస్లో బేస్ పెరిగింది. ముందు నువ్వు కూర్చో నాన్న, నీకు అన్ని విషయాలు చెప్తాను. అమ్మమ్మ ప్లీజ్, నాకు ముందు ఇది చెప్పు, నా వైఫ్ ఎవరు? ముక్కుసూటిగా అడిగాడు. కీర్తన, నీ భార్య కీర్తన. జీవితాంతకాలం నీకు తోడుగా ఉండేది అరవి కాదు కీర్తన, ఇదే నిజం బల్ల గుద్దినట్టు సమాధానం ఇచ్చింది జానకమ్మ. శౌర్య సూటిగా కీర్తనను చూశాడు. ఆమె తలదించుకొని వెక్కి వెక్కి ఏడవటం చూడగానే ఏదో జరిగిందని గ్రహించి మరో మాట మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ వేసుకున్నాడు. కీర్తన ఏడుస్తూ కింద కూర్చుంది. అమ్మా కీర్తన, లేమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. బామ్మ, అసలు ఇదంతా అరవి చేసింది, నాకు అసలు ఏం తెలీదు. అంకుల్ పరువు పోకూడదని ఆలోచించి నేను పెళ్లి మీటల మీద కూర్చున్నాను అంతేకాని వేరే ఉద్దేశం నాకేం లేదు బామ్మ. చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తున్న కీర్తన చూడగానే జానకమ్మ గారికి బాధ కలిగింది. కీర్తన ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, జరిగిందేదో జరిగింది, ముందు నువ్వు ఇలా కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి కీర్తన తలనిమిరింది. ఏడుస్తూ కీర్తన బామ్మ భుజంపై వాలిపోయింది. రూమ్కొచ్చిన శౌర్య అరవింద్ తలుచుకుని, నా పక్కన నువ్వు ఉండాలి కానీ కీర్తన ఎందుకు వచ్చింది? నువ్వు లేని జీవితాన్ని నేను ఎలా ఊహించుకోగలను? నువ్వు అసలు ఎక్కడ ఉన్నావు అరవి? అసలు ఏం జరుగుతుంది అనుకుని తల పట్టుకున్నాడు. డ్రైవ్ చేసే కొద్దీ అతని కళ్ళు మూతలు పడుతున్నాయి. చేతుకున్న టైం చూశాడు. 10:30 అవుతుంది. కార్ స్పీడ్ మరింత పెంచి ఒక హోటల్ ముందు ఆపాడు. వెనక సీట్లో కూర్చున్న అరవి కారు ఆగటంతో ఏమైంది? ఎందుకు కారు ఆపారు? కారు దిగు, ముందు నీ క్వశ్చన్ ఆపి అంటూ కారు దిగాడు. అతని వెనకే తిట్టుకుంటూ కారు దిగింది అరవి. ఎదురుగా హోటల్ చూడగానే ఆకలి గుర్తొచ్చింది. ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉందాం. ఈ హోటల్లోనా? అవును, డ్రైవింగ్ చేయటం కష్టంగా ఉంది. రూమ్ బుక్ చేస్తాను. ఈ నైట్కి ఇక్కడే ఉండి మార్నింగ్ వెళ్దాం.
అతని మాటకి ఆలోచిస్తూ వీడు చూస్తే తెగవలసిన పార్టీలా ఉన్నాడు. మన దగ్గర చూస్తే తడి ఏం లేదు. లిఫ్ట్ ఇచ్చిన పాపానికి వీడి ఖర్చు కూడా నేనే పెట్టుకోవాలి. లేదంటే వీడి టార్చర్ మనం పడలేం. ఛీ అని ముఖం మీదే ఉమ్మేసే రకమైన ఈ టైంలో వీడితో జర్నీ అంత సేఫ్ కాదు. హోటల్లో స్టే చేయటం మంచిదనుకుని, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? వస్తావా లేదంటే వెనక్కి పోతావా? వస్తాను అంటూ అతని వెనకే నడిచింది. లోపలికి వెళ్తున్న అతన్ని చూసి షాక్ అయింది అరవి. వీడసలు ఏమనుకుంటున్నాడు? హోటల్ ఏమైనా వీడి బాబుదా? కనీసం రిసెప్షన్ దగ్గరైనా డీటెయిల్స్ తెలుసుకుని ఏడవాలి కదా అనుకుని లోపలికి వచ్చి అతన్ని పిలుద్దామనే లోపే మరోసారి షాక్కి గురైంది. నమస్తే సార్ అంటూ గబగబా అతను ముందుకు వచ్చాడు. కానీ అతను ఏం మాట్లాడలేదు. మౌనంగా చేతిని ముందు చాపాడు. అర్థమైంది. సార్ ఇప్పుడే తెస్తాను అని రిసెప్షన్ సైడ్కి వచ్చి రూమ్కి తీసుకొని ముందుకు వచ్చి అతని చేతిలో పెట్టాడు. సార్ ఫుడ్ ఎంతో వినయంగా అడిగాడు మేనేజర్. 2 చపాతీ, ఆ వెనుక పొగరుబోతుంది కదా తనకి ప్లేట్ బిర్యానీ, ఇంకా చికెన్ ఫ్రై అని చెప్పగానే వెనక నుంచి ఈ మాటలు విన్న అరవి కోపంగా ముందుకొచ్చింది. ఏంటి ప్లేట్ బిర్యానీ సరిపోదా? అసలు నేను ఫుడ్ ఎవరు ఆర్డర్ ఇవ్వమన్నారు? నేను ఇస్తాను కదా, నీకు అంత కంగారేంటి? ఆపుతావా? ఎంతో మెల్లిగా అన్నాడు. కానీ ఆ మాట వెనక ఏదో తెలియని పౌరుషం కనిపించింది అరవికి. దెబ్బకి సైలెంట్ అయింది. 10 నిమిషాల వరకు నువ్వేం మాట్లాడు, కామ్గా ఉండు అని మేనేజర్ వైపు చూసి చెప్పినవన్నీ వెయిటర్తో పంపించు. బావురు కప్పలా నోరు తెరిచి నా వైపు చూడడం కాదు, ముందురా అని అరవి చేతిని పట్టుకుని ముందుకు లాక్కెళ్ళాడు. షాక్ నుంచి తేరుకోవటానికి మేనేజర్కి 2 నిమిషాలు పట్టింది. నేను చూస్తుంది మా బాస్నేనా లేదంటే ఇదంతా కలనా అనుకుని తనను తానే గిల్లుకున్నాడు. నొప్పి పుట్టడంతో నిజమే అని నిర్ధారించుకుని బాస్ చెప్పిన పని పూర్తి చేయాలని ఫుడ్ సెక్షన్ వైపుకి వెళ్ళాడు. రూమ్ డోర్ సరిగా ఓపెన్ చేసి నేరుగా లోపలికి వెళ్ళాడు. అతని వెనకే కిక్కురుమనకుండా నెమ్మదిగా వెళ్ళింది అరవి. చిరాగ్గా ఉండటంతో వంటి మీద ఉన్న షర్ట్ తీసి బెడ్ మీద విసిరి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అరవి భయంగా చూసింది. రూమ్ చాలా నీట్గా ఉంది. పైగా రిచ్గా కూడా ఉంది. బాబోయ్, చూస్తుంటే చాలా రిచ్గా ఉంది. నా దగ్గర డబ్బులు చూస్తే తక్కువ ఉన్నాయి. మాట్లాడదామంటే వీరు నోరు ఎత్తద్దు అన్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుని టెన్షన్తో గోర్లు కొరుక్కుంటుంటే అంత కంగారు దేనికి, ఫుడ్ వస్తుంది వెయిట్ చేయంటాడు. ఏంటి వెయిట్ చేసేది? రూమ్ బుక్ చేసే ముందు ఫుడ్ ఆర్డర్ ఇచ్చే ముందు నన్ను ఒక మాట అడగాలి కదా. నిన్నెందుకు అడగాలి? పదునుగా వచ్చింది ఆ మాట. బిల్ కట్టేది నేను. నా దగ్గర అమౌంట్ చాలా తక్కువ ఉంది. నువ్వు నాతో ఒక మాట అయినా చెప్పకుండా యుద్ధానికి వెళ్ళే వీరుల్లో వచ్చి ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చావు. బిల్ కట్టకపోతే ఇక్కడ నేను బలవ్వాలి. అది నాకు ఇష్టం లేదు. ఏడుపు మొహం పెట్టుకుని అన్న అరవి మాటలకి సోఫాలో కూర్చొని అతను అరవిని ఒక చూపు చూసి, ఇంకా ఆపుతావా? హోటల్ బయట నేం చూసావా? నేనా చూడలేదు. చూస్తే నువ్వు ఇలా మాట్లాడవు. ఈ హోటల్ నాది ఎంతో టీవీగా చెప్పాడు. నా చెవిలో మందార పూలు కనిపిస్తున్నాయా? హోటల్ నాది అని కామెడీ చేస్తున్నావు? నడుం దగ్గర రెండు చేతులు పట్టుకొని కోపంగా అడిగింది. ఒక్క ఉదుటిన పైకి లేచాడు అతను. అతను లేచిన ఫోర్స్కి అరవి భయంతో వెనక్కి అడుగు వేసింది. అసలు నువ్వు ఎలా పుట్టావే? చిరాగ్గా మొహం పెట్టుకుని. నీలో మైనస్ ఏంటో తెలుసా? నీ నోటి దురద మామూలుగా లేదు నీకు. అనుమానం చావకపోతే బయట వెళ్ళి బోర్డు చూడు. ఈ హోటల్ ఇక్కడే కాదు, సిటీలో మన బ్రాంచ్ ఉంది. హోటల్ ఒక్కటే కదా, ఆఫీస్ కూడా. ఏంటి? బావురు కప్పలా నోరు తెరిచి అవును అంటే ఆమెకి ఇంచు గ్యాప్లో నిలబడి రెండు చేతులు జోబులో పెట్టుకుని సూటిగా చూశాడు. బ్లాక్ కలర్ కట్ బనియన్లా ఉన్న అతను అంత దగ్గరగా వచ్చేసరికి అరవి రెప్ప వేయటం మరిచి అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. హోటల్ నాదైనా సరే ఈ నైట్ అంతా ఇక్కడే ఉండేది. సో బిల్ కట్టాల్సింది నువ్వే. అంతేకాదు తినే ఫుడ్ కూడా నువ్వే కట్టుకోవాలి. చూస్తుంటే రిచ్ పర్సన్లా ఉన్నాడు, బిల్ కట్టు అని ఎలా అడుగుతున్నాడో చూడు. మరీ పిసినారిలా ఉన్నాడు వీడు, తనలో తానే తిట్టుకుంది. అవును నేను పిసినారే, నా కష్టం విలువ తెలుసు. నీలా నోరేసుకుని మనుషుల మీద పడిపోను. చెప్పింది చేయడం, ఫుడ్ వస్తుంది తీసుకో అని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అతను అలా వెళ్ళగానే ఫుడ్ రావడంతో తీసుకొని టేబుల్ మీద పెట్టి డోర్ క్లోజ్ చేసి సోఫాలో కూర్చుని, ఈయన గారు వచ్చేసరికి లేట్ అవుతుంది, ఈలోపు నేను తినాలి, నాకు ఆకలి మామూలుగా వేయటం లేదనుకుని బిర్యానీ ప్లేట్ తీసుకొని తినటం మొదలుపెట్టింది. బాగా ఆకలిగా ఉండటంతో రెండు ముద్దలు ఎక్కువే తింది అరవి. ప్లేట్ కూడా తినవచ్చేది సరిపోదును టవల్తో బయటికి వస్తూ అన్నాడు. బిల్ కట్టేది నేను, నువ్వేం నా మీద సెటైర్లు వేయకు తింటూనే అంది. ఏంటి ఏమన్నావు? నొసలు చిట్లించి ముందుకొచ్చాడు. బాబోయ్ వీడిని ఏమన్నా అన్నా లారీ ముందు బస్ ముందు నిలబెట్టి చావెలా ఉంటుందో చూపిస్తాడు తనలో తానే గొనుక్కొని. ఏం లేదు చపాతీ మీకేనా? ఏ అది కూడా తినేద్దామనా? కాదు సార్. మరి ఇంకేంటి, తిన్నావు కదా, వెళ్ళి స్నానం చేయి. నాకు తెలుసులే అనుకుని హ్యాండ్ వాష్ చేసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. రూమ్లో ఒంటరిగా కూర్చున్న శౌర్య తనను తాను మిర్రర్లో చూసుకొని వెంటనే కళ్ళు మూసుకున్నాడు. తనకి ఎంతగానో కోపం వస్తుంది. ఈ పని చేసింది ఎవరో తెలుసుకోవాలనుకుని తనలో తానే ఆలోచిస్తూ వెంటనే కళ్ళు తెరిచాడు. అవును అరవి వాళ్ళ అమ్మే కదా రూమ్ నుంచి పెళ్లి కూతురుని తీసుకొచ్చింది అనుకుని వెంటనే డ్రెస్ చేయించుకొని బయటకు వచ్చి స్టెప్స్ మీద నిలబడ్డాడు. తన ఒడిలో నిద్రపోతున్న కీర్తనను చూసి బాధపడింది జానకమ్మ. నెమ్మదిగా కీర్తనను సోఫాలో పడుకోబెట్టి దుప్పటి కప్పి హాల్లో ఉన్న ఏసీ ఆన్ చేసింది. మన వాళ్ళు కానీ వారి కోసం నువ్వు ఎందుకు సేవలు చేస్తున్నావు అమ్మమ్మ? స్టెప్స్ దిగుతూ అన్నాడు శౌర్య. నాన్న శౌర్య, అమ్మమ్మ నా మనసు ఏంటో నీకు బాగా తెలుసు, కానీ ఈరోజు జరిగింది మాత్రం నేను ఎప్పటికీ జీర్ణించుకోలేను.
మనసు పడింది అరవితో అమ్మమ్మ. తనను కాదని కీర్తనని భార్యగా యాక్సెప్ట్ చేయలేను. నువ్వు తనని ఇంటి కోడలుగా మాత్రం భావించకు. శౌర్య, అలా మాట్లాడకు నాన్న. ఇన్ని రోజులు నీ మాటను విన్నాను కదమ్మమ్మ. ఇప్పుడైనా నువ్వు నా మాట విని చాలు. అన్ని విషయంలో కాదు, ఈ ఒక్క విషయంలోనే అని చెప్పి కార్ కీస్ తీసుకొని బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.